హాకీ అంటే ఆట మాత్రమే కాదు, అదో భావోద్వేగం. అందుకే గతంలో ఏకంగా 8 సార్లు భారత్కు ఒలింపిక్ పసిడి పతకాలు అందించిన హాకీ దిగ్గజాలను మనమంతా ఎప్పటికీ గుర్తుంచుకుంటాం. వాళ్ళ జ్ఞాపకాలను మదిలో దాచుకున్నాం. ఆ తర్వాత 4 దశాబ్దాలుగా ఒలింపిక్స్ లో ఒక్క పతకము రాలేదు. ఒలింపిక్స్ హాకీలో భారత్కు ఇప్పుడు దక్కింది 13వ పతకం. మన జట్టు 1928 నుంచి 1980 మధ్య ఏకంగా 8 స్వర్ణాలు, ఓ రజతం, 2 కాంస్యాలు గెలుచుకుంది. తర్వాత వైభవం కోల్పోయిన హాకీ జట్టు వరుసగా 8 ఒలింపిక్స్ లో పతకమే గెలవలేదు. గత ఒలింపిక్స్ లో కాంస్యం గెలిచిన భారత్ ఈసారి అదే పతకాన్ని సాధించింది.
और अब आपके नेतृत्व में और आपकी पूरी टीम के प्रयासों से इस बार भी हमने प्रगति की है और।
ఒలింపిక్స్ లో వరుసగా రెండోసారి పతకంలో చరిత్ర సృష్టించిన భారత పురుషుల హాకీ జట్టు ఈసారి సమష్టిగా పోరాడి ఫలితాన్ని రాబట్టింది. సీనియర్స్, యంగ్ ప్లేయర్స్ తో సమతూకమైన జట్టుగా బరిలోకి దిగిన భారత్ టీం టోర్నమెంట్ మొత్తం పోరాట తత్వాన్ని ప్రదర్శిస్తూ దూసుకెళ్లింది. ప్రతి మ్యాచ్లోనూ చావోరేవో అన్నట్లుగా పోరాడింది. ముఖ్యంగా captain Harman Preet, goal keeper Sreejesh జట్టును ముందుండి నడిపించారు. సహచరుల్లో స్ఫూర్తిని నింపుతూ పోరాటమే ఆయుధంగా ముందుకు సాగుతూ జట్టును విజయాల బాట నడిపించాడు హర్మన్ ప్రీత్. టోక్యోలో పతకం సాధించడంలోనూ కీలక పాత్ర పోషించిన 28 ఏళ్ల హర్మన్ పారిస్లో అంతకు మించిన ఆట తీరుతో చెలరేగాడు.